అమ్మాయి ఎక్కువ వెస్టర్న్‌లో ఉంటది కదా! నేను కొంచెం ట్రెడిషనల్‌లో ఉంటాను.
అవును. అవునవును.
నేను అమ్మాయి అన్నమాట.
<clears throat> హ్మ్.
సో, తనేమో మా హస్బెండ్ అన్నమాట.
నేను ఏ రోజు చూడలేదు కదా అసలు నిన్ను అమ్మాయిలాగా.
<laughs>
ఒక్కసారి మా కెమెరా చూసి నువ్వు సిగ్గుపడవా ప్లీజ్? చూడాలని ఉంది నిన్ను.
సిగ్గుపడ్డారా?
సిగ్గుపడమన్నా, ఓవర్ యాక్టింగ్ చేయమనలేదు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే.
<laughs>
హ్మ్.
సిగ్గుపడమన్నా, ఓవర్ యాక్టింగ్ చేయమన్నా, సిగ్గుపడ.
మీరు మాటలు మధ్యలో స్టాప్ చేసేసారు.
ఆ! చెప్పు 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 చెప్పు.
ఫ్రెండ్స్ కోసం చెప్పమన్నారు కదా!
ఆ! చెప్పు ఫ్రెండ్స్ గురించి.
సో
ప్రియా, ఇంకా ఎవరున్నారు ఇంకా చెప్పుకోవాలంటే?
నా బెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ప్రసూన అనే అమ్మాయి ఉంది.
<clears throat>
సీరియస్‌గా చెప్తున్నాను. ప్రసూన నా డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో. అమ్మాయికి నాకు ఇప్పటికి ఒక 4 ఇయర్స్ నుంచి ఉన్నాం. ప్రసూన అనే అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. 4 ఇయర్స్ నుంచి మా బాండ్. సీరియస్‌గా చెప్తున్నానండి. ఈ 4 ఇయర్స్‌లో నాకు చాలా మంది ఫ్రెండ్స్ పరిచయమయ్యారు. చాలా మంది. చాలా మందితో గొడవలయిపోయి అన్నీ అయిపోయాయి. చాలా, చాలా చూసాను ఫ్రెండ్స్ విషయాల్లో. గొడవలయిపోవడం, కలవడం అన్నీ చూసాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకి కామన్‌గా ఉండే ఫ్రెండ్ అమ్మాయే. మొత్తం మనం ఏమేం చేస్తాం అన్నీ తెలుసు తనకి. సో, అమ్మాయి కూడా అలానే నాతో ఎన్ని గొడవలొచ్చినా సరే మహా అయితే కొన్ని రోజులు మాట్లాడుకోకుండా ఉంటాం. తర్వాత మళ్ళీ ఫోను చేసి సిగ్గు లేకుండా మాట్లాడేసుకుంటాం.